పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మంత్రులకు అల్టిమేటం ఇచ్చిన సీఎం, మెరుగుపడని మంత్రుల పనితీరు. లోకేష్ భవన్తో సహా అందరికీ ఒకే మాట, పేరుకుపోతున్న ఫైల్స్, నియోజకవర్గాల్లో వ్యతిరేకత. రాజధాని విస్తీర్ణకు భూమి సేకరించడంలో నిర్లక్ష్యం వహిస్తే మంత్రివర్గంలో స్థానం గల్లతీనని మంత్రులకు చంద్రబాబు పరోక్ష హెచ్చరిక చేశారు. అమరావతి రాజధాని కోసం ఏపీ ప్రభుత్వం మరో నలభై వేల ఎకరాల భూమిని సేకరించడానికి ప్రయత్నాలు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేయాలని, రైతులను ఒప్పించి వారి సహకారంతో మరో నలభై వేల ఎకరాల భూమిని సేకరించాలని ప్రభుత్వం భావిస్తుంది. రైతులను ఒప్పించే ఈ అంశంలో మంత్రుల పనితీరును నిశితంగా పరిశీలిస్తానని కేబినెట్ మంత్రులకు బాబు వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ అంశంలో మంత్రుల పనితీరు ఆధారంగానే వారి పదవులు కూడా ఆధారపడి ఉంటాయని చంద్రబాబు పరోక్షంగా హెచ్చరినట్లు సమాచారం. రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించడంలో, అంతర్జాతీయ స్థాయి నగరంగా అమరావతిని తీర్చిదిద్దడంలో భూసేకరణ అత్యంత కీలకమని చంద్రబాబు భావిస్తున్నారు. అంతర్జాతీయ విమానాశ్రయం, అత్యాధునిక పరిశ్రమలు, ప్రపంచ స్థాయి క్రీడా నగరాలు వంటి భారీ ప్రాజెక్టులకు అదనపు భూమి అత్యవసరమని ప్రభుత్వం గుర్తించింది. గతంలో రాజధాని నిర్మాణానికి రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చి సహకరించినట్లు ఇప్పుడు కూడా ఎటువంటి వివాదాలు లేకుండా భూములు సేకరించడంలో మంత్రులు కీలక పాత్ర పోషించాలని బాబు సూచించినట్లు సమాచారం. అయితే ఈ భారీ భూసేకరణ ప్రక్రియ మంత్రులకు ఒక సవాల్గా మారనుంది. రైతులను ఒప్పించి వారి ఆమోదంతో భూమిని సేకరించడం అంతా అంత సులభం కాదు. దీనికి మంత్రులు స్థానికంగా చొరవ తీసుకుని ప్రభుత్వం అండ పూర్తిగా ఉంటుందని, రైతులకు తగిన పరిహారం, పునరావాసం కల్పిస్తుందని భరోసా ఇవ్వాలి. ఈ అంశంలో మంత్రుల పనితీరును బట్టే వారికి మంత్రిమండలిలో స్థానం పదిలంగా ఉంటుందని చంద్రబాబు స్పష్టం చేయడం కేబినెట్ మంత్రుల గుండెల్లో ప్రస్తుతం దడ పుట్టిస్తుంది. ప్రభుత్వం ఏర్పడిన ఏడాదైనా కీలకమైన ఫైళ్లు పేరుకుపోవడం, ప్రజా సమస్యలపై మంత్రుల దృష్టి సారించకపోవడం వంటి అంశాలపై చంద్రబాబు తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తుంది. అన్ని శాఖల పనితీరును స్వయంగా సమీక్షిస్తున్న ముఖ్యమంత్రి మంత్రుల పనితీరు పట్ల తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్లు సమాచారం. ముఖ్యంగా సచివాలయానికి చాలా మంది మంత్రులు కనీసం వారంలో మూడు రోజులు కూడా రావడం లేదని, నియోజకవర్గాల్లో పర్యటించి ప్రజా సమస్యలు తెలుసుకోవడంలోనూ వెనకబడి ఉన్నారని ఆయన గుర్తించినట్లు తెలుస్తుంది. కేబినెట్లో కీలక మంత్రులుగా ముఖ్య శాఖలు నిర్వహిస్తున్న నారా లోకేష్, పవన్ కళ్యాణ్ సైతం ఇక ఇదే ధరలో పయనిస్తున్నారని చంద్రబాబు భావిస్తున్నట్లు సమాచారం. ప్రజల్లోకి వెళ్లి ప్రభుత్వ కార్యక్రమాలు వివరించడం, వారి సమస్యలను పరిష్కరించడంలో ఈ యువ మంత్రులు కూడా ఆశించిన స్థాయిలో పనితీరు కనబరచడం లేదని ఆయన గుర్తించినట్లు తెలుస్తుంది. మంత్రులందరూ సచివాలయంలో అందుబాటులో ఉండాలని, పాలనపై పూర్తి స్థాయిలో దృష్టి సారించాలని చంద్రబాబు స్పష్టం చేసినట్లు సమాచారం. సచివాలయంలో కుప్పలు తిప్పలుగా ఫైళ్లు పేరుకుపోవడంపై చంద్రబాబు ఆందోళన వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. పాలనలో జాప్యం జరగకుండా మంత్రులు చురుగ్గా పనిచేయాలని ఆయన ఆదేశించినట్లు సమాచారం. మరోవైపు పలువురు మంత్రులపై వారి నియోజకవర్గాల్లోని వ్యతిరేకత పెరుగుతుందని సర్వేల ద్వారా చంద్రబాబుకు సమాచారం అందించినట్లు తెలుస్తుంది. ప్రజాప్రతినిధులుగా మంత్రులు ప్రజలకు అందుబాటులో ఉండాలని, వారి సమస్యలను పరిష్కరించాలని ఆయన సూచించినట్లుగా సమాచారం. మంత్రుల పనితీరుపై అసంతృప్తితో ఉన్న చంద్రబాబు నాయుడు త్వరలోనే మంత్రివర్గంలో మార్పులు చేసే అవకాశం ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఇప్పటికే పలు సర్వేలు చేస్తున్న చంద్రబాబు ఆ సర్వేల నివేదికల ఆధారంగానే మంత్రివర్గంలో మార్పులు ఉంటాయని స్పష్టం చేసినట్లు తెలుస్తుంది.
పనితీరు కనబర్చని వారికి పదవులు దక్కవని, సమర్థవంతంగా పనిచేసే వారికి మాత్రమే మంత్రి మండలిలో స్థానం ఉంటుందంటూ ఆయన తేల్చి చెప్పినట్లు సమాచారం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.